అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. మనది వ్యవసాయక దేశం, అందరికీ తెలిసిందే. మన దేశంలో ప్రజలులో డెబ్బై శాతం మందికి పైగా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపై ఆధారపడి జీవిస్తున్నారు. వ్యవసాయంలో అతి ముఖ్యమైనది విత్తనం. రైతు ఎంత కష్టపడి, ఎంత పెట్టుబడి పెట్టి, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి చేసినా సరే మంచి విత్తనం కనుక నాటుకోకపోతే ఇతని కష్టం అంతా, ఇతని డబ్బంతా బూడిదలు పోసిన పన్నీరు అవుతుంది. విత్తనాలు అనేక రకాల విత్తనాలు చూస్తున్నాము. ఈ విత్తనాల గురించి తెలుసుకునేందుకు, రైతులకు తెలియజేసేందుకు ఈరోజు మనం వచ్చేసేసి Kaveri Seeds కంపెనీ, హైదరాబాద్ శివారు సిద్దిపేట జిల్లా గౌరారంలో ఉంది. ఆ కంపెనీకి రావడం జరిగింది. ఇందులో వచ్చేసేసి కావేరీ ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్ ఒక ప్రధాన శాస్త్రవేత్త ఉన్నారు Kishore గారు. Kishore గారి దగ్గర ఉన్నాము. ఆయన అడిగే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
Kishore గారు, కొంచెం మీ గురించి వివరండి సార్. ఏంటి మీ బ్యాక్గ్రౌండ్, ఏంటి అకాడమిక్గా ఏం చదువుకున్నారు, శాస్త్రవేత్త అంటున్నారు కదా, అసలు ఏంటి మీరు చెప్పండి సార్.
నేను పిహెచ్డి బయోటెక్నాలజీ కంప్లీట్ చేశానండి రెండు వేలలో.
ఓకే
ఇప్పుడు ఒక లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను డిఫరెంట్ మల్టీనేషనల్ కంపెనీస్లో వర్క్ చేశాను. ప్రస్తుతం కావేరీ సీడ్స్లో ప్రిన్సిపల్ రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను.
సరే Kishore గారు, డిఫరెంట్ మల్టీనేషనల్ కంపెనీలు చేశారు కదా, అంతా కూడా సీడ్ మీదనే చేశారు సార్?
మొదటి నుంచి బ్రీడింగ్ యాక్టివిటీస్ మీదే వర్క్ చేశామండి.
ఓకే.
దానిలో హైబ్రిడ్ Seed Development, ఎలా హైబ్రిడ్ సీడ్ ఎంత త్వరగా మనం డెవలప్ చేసి రైతులకు అందజేయాలి అనే ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేశాను.
ఓకే, ఏ ఏ విత్తనాలు మీరు చేసేసారు? చాలా ఉన్నాయి కదా మనకి, మొక్కజొన్న అని, పత్తి అని, ఏ విత్తనాలు మీరు చేశారు సార్ మీరు?
ఇప్పుడు మనం ఫీల్డ్ క్రాప్స్ చూసుకుంటే మొక్కజొన్న, వరి, మస్టర్డ్, ఆవాలు, కాటన్, ఈ ఫీల్డ్ క్రాప్స్లో వర్క్ చేశాము.
మీరే
వెజిటబుల్స్లో tomato, okra, chilli, వీటి మీద వర్క్ చేసాం.
okay okay okay. హైబ్రిడ్ అంటే ఏంటి సార్? మెయిజ్ హైబ్రిడ్ తీసుకుని ఎలా ఎలా చేస్తారు సార్? హైబ్రిడ్ అంటే ఏం చేస్తారు?
ఏదైతే మేలు రకమైన వంగడాలు ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై చేస్తారండి.
ఓకే.
అది అంటే రెండు రకాలుగా ఉంటాయి, మేల్ రకం, ఫిమేల్ రకం.
ఓకే.
ఈ రెండింటిని క్రాస్ చేస్తే వచ్చేదే హైబ్రిడ్. అంటే రెండు రకాల జీన్స్ ఆ హైబ్రిడ్లో ఉంటాయండి. ఒక మేలు రకమైనా కానీ వంగడం తయారవుతుంది హైబ్రిడ్ ద్వారా, హైబ్రిడ్ టెక్నాలజీ ద్వారా.
ఓకే, అలా చేయలేదు సార్. అలా చేయకపోతే ఏమంటారు దాన్ని? అలా మీరేం మే మేలు సపరేట్ చేయకుండా అలా వదిలేసారు, ఏమంటారు దాన్ని అండి?
దాన్ని ఓపెన్ పాలినేటెడ్ వెరైటీ అంటారండి. అది ఎక్కువ ఈల్డ్ రాదు, దానివల్ల అడ్వాంటేజ్ అయితే ఈల్డ్ అడ్వాంటేజ్ ఏమి ఉండదు దానివల్ల. అంత ముందు కాలం వరకు ఓపెన్ పాలినేటెడ్ వెరైటీసే రైతులందరూ గ్రో చేసేవాళ్ళు.
అవునా?
ఇప్పుడు ఏమైందంటే హైబ్రిడ్స్ వచ్చిన తర్వాత ఇంకా వా అవి రిప్లేస్ చేసేసింది open pollinated variety. Maybe less than one percent ఏమో ఓపెన్ పాలినేటెడ్ వెరైటీస్ చేస్తున్నారు ప్రస్తుతం.
ఏ ఏ మీరు ఏ పంట గురించి మాట్లాడుతున్నారు సార్?
ఏదైనా ఏ ఏ క్రాప్ తీసుకున్నా కానీ ఓపెన్ పాలినేటెడ్ వెరైటీ చాలా చాలా తక్కువ.
ఇప్పుడు ప్యాడీ ఓపెన్ పాలినేటెడ్ కదా సార్ ఎక్కువ వాడేది?
ఓపెన్ పాలినేటెడ్ వెరైటీస్ కూడా రిప్లేస్ చేస్తున్నాయండి. హైబ్రిడ్స్ వచ్చినాయి వచ్చినాయి హైబ్రిడ్స్ వచ్చినాయి, హైబ్రిడ్ రిప్లేస్ చేస్తుంది ఓపెన్ పాలినేటెడ్ వెరైటీ.
వచ్చినాయండి హైబ్రిడ్. ఓకే ఓకే. మీకు ఈ ఫీల్డ్లో ట్వంటీ ఇయర్స్ కంటే అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉందన్నారు కదా.
అవునండి.
ఓపెన్ పాలినేషన్ వెరైటీలో ఉన్న ఉన్న న్యూట్రిషన్కి అది ఎండ్ ఎండ్ ప్రోడక్ట్ నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు మెయిజ్ తీసుకున్నాను సార్, ఓపెన్ పాలినేషన్ మెయిజ్ ఒక కేజీ తీసుకొని న్యూట్రిషన్ చూస్తే హైబ్రిడ్ మెయిజ్ తీసుకున్నందువల్ల న్యూట్రిషన్ ఏమైనా తేడా వచ్చుద్దా?
ఏం తేడా రాదండి. ఓపెన్ పాలినేటెడ్కి హైబ్రిడ్ వెరైటీకి ఏది తేడా రాదు.
మరి చాలామంది మార్కెట్లో అంటారు మీరు ఓపెన్ పాలినేషన్ అయితేనే ఉండాల్సిన న్యూట్రిషన్ ఉంటుంది, మీరు హైబ్రిడ్ అయితే న్యూట్రిషన్ ఉంటుంది అంటున్నారు సార్. ఎంతవరకు
అదేమి అదొక మిత్, అంటే ఏం లేదు, అదొక అనుకోవటం.
నిజంగా చెప్పండి, ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు సొసైటీలో అది బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఆ విధంగా స్ప్రెడ్ అవుతుందే కానీ ఓపెన్ పాలినేటెడ్ వెరైటీకి మన హైబ్రిడ్ వెరైటీకి ఎటువంటి తేడా ఏమీ ఉండదు.
ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ తీసుకున్నాం సార్, ఓపెన్ పాలినేషన్ అన్న నాటు విత్తనాలు ఒకటే అనొచ్చా?
ఒకటి ఒకటి ఒకటే
ఒకటే కదా నాటు విత్తనం. ఇప్పుడు నాటు విత్తనాలు ఓక్రా బెండకాయని మీరు చెప్పండి, నాటు విత్తనాలు మనం బెండకాయ తీసుకొని అదే మీరు హైబ్రిడ్ బెండకాయని తీసుకొని న్యూట్రిషన్ చెక్ చేస్తే నాటు విత్తనాలు బెండకాయలను క్వాలిటీ ఉంటుంది, న్యూట్రిషన్ అంటున్నారు. హైబ్రిడ్లో ఉండదు అంటున్నారు న్యూట్రిషన్ సరిగ్గా.
ఏముండదండి, Hundred percent.
షూర్? Okay
అసలు దానికేనూ దీనికి ఓపెన్ పాలినేటెడ్ వెరైటీకి హైబ్రిడ్ విత్తనానికి ఎటువంటి డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఓకే. మరి ఈల్డ్ ఎలా ఎందుకు పెరుగుతుంది సార్ హైబ్రిడ్లో? ఈల్డ్ ఎందుకు పెరుగుతుంది?
ఇక్కడ ఇక్కడ మీరు తీసుకుంటుంది టూ పేరెంట్స్ కలుస్తున్నాయి, రెండు మేలు రకమైన పేరెంట్స్ని క్రాస్ చేస్తున్నారు.
ఓకే.
సో వచ్చేది ఆటోమేటిక్గా ఓపెన్ పాలినేటెడ్ వెరైటీ కన్నా బలంగానే ఉంటుంది.
ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో?
దాని ఈల్డ్ కానీ, ప్లాంట్ స్ట్రక్చర్ కానీ, ప్లాంట్ హైట్ కానీ, విగర్ కానీ అన్నీ కూడాను ఓపెన్ పాలినేటెడ్ వెరైటీ కన్నా హైబ్రిడ్ వెరైటీ చాలా బాగుంటుంది.
ఓకే. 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 మరి అంత ఈల్డ్ రావాలంటే దానికి తగ్గ మనం పోషకాలు ఇవ్వాలి కదా సార్?
దానికి తగ్గ పోషకాలంటే దీనికన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే పోషకం, అంతేగాని దానికి దీనికి డిఫరెన్స్ ఏముండదు.
ఉండదు. ఓకే. ఇప్పుడు మీ కావేరీ ఈ ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్లో ఏమేమి చేస్తున్నారు సార్ అసలు?
కావేరీ రీసెర్చ్ ఇంటిగ్రేటెడ్ సెంటర్లో ఇక్కడ మాకు వచ్చి మేలు రకమైన వంగడాలు మేము హైబ్రిడ్స్ని తయారు చేస్తున్నాము.
ఓకే.
అది అన్ని ఆల్మోస్ట్ అన్ని క్రాప్స్లోనూ ఇక్కడ వర్క్ జరుగుతుందండి.
ఓకే.
అది మేమేం చేస్తున్నామంటే ఇక్కడ హైబ్రిడ్ మేలైన హైబ్రిడ్ విత్తనాలను తయారు చేస్తున్నాము త్రూ డిఫరెంట్ టెక్నాలజీస్ ద్వారా.
అంటే చెప్పగలరా టెక్నాలజీ అంటే?
చెప్తాను. ఆ టెక్నాలజీస్ ఏంటంటే ఒకటి స్పీడ్ బ్రీడింగ్, రెండు జీనోమిక్ సెలెక్షన్స్, మూడోదేమో plant health.
ఓకే. Okay. Speed breeding అంటే ఏంటి సార్?
స్పీడ్ బ్రీడింగ్ అంటే ఒక హైబ్రిడ్ విత్తనాన్ని తయారు చేయడానికి మనకి హైబ్రిడ్ విత్తనం తయారు చేసి, హైబ్రిడ్ వంగడం తయారు చేసి, హైబ్రిడ్ని బయట మార్కెట్లోకి రిలీజ్ కావటానికి almost seven to eight years పడుతుందండి. Any కంపెనీకి Seven to eight years.
Seven to eight years. Okay.
ఇప్పుడు మా దగ్గర ఉన్న త్రూ టెక్ మా టెక్నాలజీ ద్వారా with in one to two ఇయర్స్లో మీకు ఆ ప్రోడక్ట్ బయటకు వస్తుంది, హైబ్రిడ్ ప్రోడక్ట్ బయటకు వస్తుంది.
దగ్గర దగ్గర మీరు
మీకు దగ్గర దగ్గర five six years తగ్గి తగ్గిపోతుంది.
seventy seventy five percent తగ్గించారు పీరియడ్. దానివల్ల ఏం క్వాలిటీ కానీ ఏం తేడా?
ఎటువంటి మార్పు లేదు, జరగదు.
ఓకే, ఈ టెక్నాలజీ ఇంకా మన ఇండియాలో ఏ ఏ కంపెనీస్ ఉన్నాయి సార్?
ఈ టెక్నాలజీ మన ఇండియాలో ఉండే మహా ఒక ఫోర్ ఫైవ్ కంపెనీస్ మించి లేవండి.
ఎందుకనండి?
ఎందుకనంటే ఈ టెక్నాలజీ రీసెంట్గా ఎవాల్వ్ అయిన టెక్నాలజీ, ప్రజెంట్ మార్కెట్లో రీసెంట్గా వచ్చిన టెక్నాలజీ.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇంత లార్జ్ స్కేల్లో కమర్షియల్ యాంగిల్లో ఏ వేరే కంపెనీలు ఎవరు కూడా ఇంత ముందుకు వెళ్ళాల.
ఇప్పుడు మీ మీరు చేసే ఈ టెక్నాలజీ అంతా కూడా మన మన ఇండిజినియస్ టెక్నాలజీ లేకపోతే ఇంపోర్ట్ చేసుకున్నారు టెక్నాలజీ?
ఇంపార్టెంట్ లే లేదు, ఇండిజినస్ టెక్నాలజీ.
ఓకే, చిల్లీస్లో వచ్చేసి మేజర్ పెస్ట్ ప్రాబ్లం బాగా విపరీతంగా ఉంటుంది సార్. ఎస్పెషల్లీ మిగతా క్రాప్స్తో పోల్చుకుంటే పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉంటుంది చిల్లీకి. Plus two three years back నల్ల తామర పురుగు లాంటిది వస్తుంది కదా, ఇట్లాంటి వాటికి ఏమన్నా సీడ్లో ఏమన్నా మార్పులు చేసే ఛాన్స్ ఉంటుందా రాకుండా చేయడానికి ఏమన్నా?
సీడ్లో మార్పులు కాకుండా మా దగ్గర ఉన్న త్రూ స్పీడ్ బ్రీడింగ్ టెక్నాలజీలోనే చిల్లీ లీఫ్ కర్ల్ వైరస్కి ఎగనెస్ట్గా కొన్ని కొత్త వంగడాలని మేము డెవలప్ చే చేయబోతున్నామండి.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ మా ట్రయల్స్లో ఉన్నాయి అవి. With in one to two ఇయర్స్లో you can see, అంటే చూడొచ్చు మీరు కొత్త కొత్త వంగడాలు రెసిస్టెన్స్ తోటి.
ఓకే, మిగతా మిగతా పంటలు.
అలా మిగతా క్రాప్స్లో కూడా వర్క్ జరుగుతుంది ప్రస్తుతానికి. ఫస్ట్ ఫస్ట్ మేము తీసుకున్న top priority chilli leaf curl వైరస్కి రెసిస్టెంట్ లైన్స్ తయారు చేయడానికి.
ఓకే సార్, ఈ ప్యాడీలు ఏమైనా ట్రై చేస్తున్నారా?
ప్యాడీ ప్యాడీ బిఎల్బి, బీపీహెచ్ ఇవన్నీ కూడా మేజర్ ప్రాబ్లమ్స్ అండి ప్రస్తుతానికి.
ఓకే
ప్యాడీలో కూడా వర్క్ జరుగుతుంది. Within one to two years ప్యాడీలో కూడా కొన్ని లైన్స్ రిలీజ్ అవుతున్నాయి, కొన్ని hybrids with resistance to B L B, B P H, blast.
okay, అంటే ప్యాడీలు ఇప్పుడు ప్రజెంట్ అంతా కూడా హైబ్రిడ్ వాడట్లేదు కదా సార్ ఫార్మర్స్ ఎక్కువ, ప్యాడీ తక్కువ.
Hybrid hybrid వాడ్ వాడుతున్నారు కానీ మన దగ్గర ఎక్కువ వాడట్లేదు, లోకల్ వెరైటీసే ఉన్నాయి.
ఓకే ఓకే,
కానీ లోకల్ వెరైటీస్లో కూడా మేము ఆ రెసిస్టెన్స్ తీసుకుని వస్తున్నాం.
Kishore గారు, మీకు బాగా సీడ్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మెయిజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన దేశంతో పాటు మిగతా దేశాలు, మన దేశంలో మిగతా రాష్ట్రాలు పండిస్తున్నారు కదా సార్, హైయెస్ట్ ఈల్డ్ ఎక్కడ వస్తుంది సార్ మీ నాలెడ్జ్లో?
Highest yield Bihar, part of U P highest yield ఉందండి ప్రస్తుతానికి. ఆల్మోస్ట్ ఈక్వలెంట్ అమెరికాతో కంపేర్ చేసినప్పుడు వాళ్ళ ఈక్వలెంట్ ఈల్డ్తో సమానంగా ఉంది.
ఎంత సార్ ఎకరానికి బీహార్లో maize, hybrid maize?
Is hundred hundred quintals per hectare ఉందండి ప్రస్తుతానికి.
హండ్రెడ్ క్వింటాల్ మనకు కూడా వస్తుంది కదా సార్, నలభై క్వింటాల్ ఎకరం అంటే దగ్గర దగ్గర
నలభై క్వింటాలు, కానీ అంత ఖచ్చితంగా మనకు రాదండి, కొంచెం యావరేజ్ మీద యావరేజ్ మీదే వస్తుంది.
యావరేజ్ మీద రాకపో రాకపో ఇండివిజువల్ ఫార్మర్స్ కొంతమంది కొంతమంది మరి ఫార్టీ ఫిఫ్టీ కూడా తీస్తున్నారు మెయిజ్ అంటున్నారు సార్, ఎంతవరకు?
కరెక్ట్. అలాంటప్పుడు మనకి పెరుగుద్ది, హండ్రెడ్ హండ్రెడ్ క్వింటాల్స్ కన్నా పెరుగుతూనే ఉంటుంది.
ఓకే, వేరే కంట్రీలో మెయిజ్ ఎక్కువ హైయెస్ట్ ఈల్డ్ ఎక్కడ ఉంది సార్?
యుఎస్ చాలా ఎక్కువ, almost eighty to ninety quintals, hundred quintals పడుతుందండి హెక్టార్కి.
ఓకే, అక్కడ అది అక్కడ ఎన్ని quintal sir హెక్టార్? సో మన వాళ్ళు కూడా సాధిస్తున్న పెద్ద ఇబ్బంది లేదు.
ఆల్మోస్ట్ ఈక్వల్ టు కరెక్ట్.
ఎందుకంటే మెయిజ్ ఎందుకు అడుగుతున్నానంటే ఎక్కువ మనకి ఫార్మర్స్కి బాగా ఫ్రెండ్లీగా ఉంది మెయిజ్ వేసుకోవడానికి కూడా, easy crop అయింది.
Correct correct
మినిమం వచ్చిన ఈ లేటెస్ట్ హైబ్రిడ్స్ వల్ల థర్టీ ఫార్టీ క్వింటల్స్ తీస్తున్నారు farmers.
correct
Maximum three four మంత్స్లో అయిపోతుంది మార్కెట్. ప్లస్ మెయిజ్ యూసేజ్ కూడా పెరిగింది కదా దానాలు కూడా, అందువల్ల అందువల్ల మెయిజ్ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
correct correct maize బాగుంది.
ఓకే, మీ కంపెనీ వచ్చి ఏ సీడ్కి ప్రయారిటీ ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి rice, cotton and maize, ఈ మూడు.
okay okay, ఈ మూడింటికి. ఓకే, ఇందాక ఇది చెప్పారు సార్, ఇది జినో ఈ రీసెర్చ్ సెంటర్లో మూడు ఏదో చెప్పారు సార్, అది నేను మధ్యలో అడ్డుపడ్డాను, మరలా చెప్పండి సార్ అది.
ఒకటి స్పీడ్ బ్రీడింగ్, రెండు genomic selections.
ఓకే okay
Actually genomic selection selections అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక హైబ్రిడ్ వంగడము వంగడము ఏదైనా తయారు చేసిన తర్వాత దాని ఫీల్డ్ టెస్టింగ్కి వెళ్ళే లోపలే మాకు అర్థమవుతుంది జీనోమిక్ సెలక్షన్స్ ద్వారా ఆ వంగడంలో ఏ ప్రత్యేకమైన జీన్స్ ఉన్నాయి, అది ఆ ప్లాంట్ దేనికి రెసిస్టెన్స్, ఇవన్నీ ప్లాంట్ టెస్టింగ్కి వెళ్ళక ముందే మాకు ఐడెంటిఫై చేయగలుగుతాం.
ఓకే okay okay
ఆ పర్టికులర్ జీన్స్ ఉన్నాయా లేవా, ఉన్న వెరైటీయే ఫర్దర్ బ్రీడింగ్ ప్రాసెస్లోకి వెళ్తుంది.
okay ఓకే
కొత్త హైబ్రిడ్ ఆ ఉన్న జీన్స్ నుంచే తయారు చేస్తారు.
ఓకే
సో దానికి ఆ జీనోమిక్ సెలక్షన్స్ బాగా ఉపయోగపడుతుంది.
okay
ఆ జీనోమిక్ సెలక్షన్స్ అయిన తర్వాత వెంటనే ఏదైతే హైబ్రిడ్ ఏదైతే వంగడం ఆ పర్టికులర్ జీన్స్ ఉన్నాయో అవన్నీ ఆ ప్లాంట్స్ తీసుకెళ్ళి మనం పాలీ హౌస్లో విత్ ప్లాంట్ హెల్త్ గ్రూప్ సైంటిస్టులతోటి టెస్ట్ చేస్తాం. అది really they are showing అది ఆ వంగడంలో ఆ పర్టికులర్ డిసీజ్ రెసిస్టెన్స్ ఉందా లేదా అనేది ప్లాంట్ హెల్త్ సైంటిస్ట్ సమక్షంలో టెస్ట్ చేస్తారు పాలి డిఫరెంట్ పాలీ హౌస్ కండిషన్స్లో.
okay okay.
ఇవన్నీ కూడాను ఒక అంబ్రెలా కింద, అంటే ఒక దాని కింద వర్క్ జరుగుతుంది ఈ కావేరీ ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్.
మెయిజ్లో వచ్చేసి అంతకుముందు స్టెమ్ బోరరే చూసాం సార్, రీసెంట్గా కత్తెర పురుగు అనేదాన్ని విన్నాం సార్, వస్తుంది.
కరెక్ట్ వస్తుంది. అవును,
ఈ రెండు ఒకటేనా సార్, రెండు వేరు వేరే సార్?
రెండు వేరు వేరేగానే ఉంటాయి. కాకపోతే డిఫరెంట్ రీజన్స్లో డిఫరెంట్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయండి.
ఓకే
ఒక సెక్షన్ ఆఫ్ ఏరియాలో మీరు చెప్పే కత్తెర పురుగు డిసీజ్ ప్రివలెన్స్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఇంకొక సెక్షన్ ఆఫ్ ఏరియాలో ఈ పిఎఫ్ఎస్ఆర్ ఈ ప్రాబ్లం
ఇప్పుడు వీటికి రెసిస్టెన్స్ వెరైటీ కష్టం సార్,
తయారవుతుంది తయారవుతుంది వర్క్ జరుగుతుంది ఇప్పుడు కనుక్కోవచ్చు.
కనుక్కోవచ్చు. ఓకే, ఇంకోటి ఏంటంటే నేను విన్నది ఓపీ వెరైటీ కంటే హైబ్రిడ్ వెరైటీకి పెస్ట్ డిసీజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుందని విన్నాను, ఎంతవరకు అది కరెక్ట్ అయింది?
అట్లా కాదు, ఇప్పుడు మా దగ్గర ఓపీ వెరైటీ కూడా జరుగుతూనే ఉంటుంది research activity.
Okay
O P variety ఎంతైతే ఇన్ఫెక్ట్ అవుతున్నాయో ఇన్ఫె ఇన్సెక్ట్స్ తోటి సేమ్ హైబ్రిడ్ అంతే ఇన్ఫెక్ట్ అవుతుంది.
ఓకే, హైబ్రిడ్ వెరైటీకి ఎక్కువ పెస్ట్ అవడం అనేది
అట్లా ఏమి ఉండదు, అట్లా ఏమి ఉండదు,
మీరు నిజంగా చెప్పాలి, ఎందుకంటే మేము ఫార్మర్స్ని అడిగింది కానీ మేము అబ్జర్వ్ చేస్తుండే మాత్రమే, మేమంటే మేము మీలా సైంటిస్ట్ కాదు కాబట్టి మేము రీసెర్చ్ చేయలేము, కానీ మా అబ్జర్వేషన్ మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ మాత్రం ఓపీ వెరైటీకి తక్కువ పెస్ట్ డిసీజ్ ఉంటుంది, హైబ్రిడ్ వెరైటీకి ఎక్కువ ఉంటుంది అనేది విన్నాను. అందుకని మళ్ళీ ఇంకొకసారి ఆ క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
అలా ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఏం ఉండదు.
మీ మీ ఎక్స్పీరియన్స్.
ఎందుకంటే హైబ్రిడ్ అనేది రెండు మేలైన పేరెంట్స్ని క్రాస్ చేసే తీసాడు కానీ అది కూడా ఓపీవే.
ఓకే, అదే అదే అవునా,
ఇప్పుడు మీరు హైబ్రిడ్ తయారు చేసింది ఇంకే కొత్త వంగడం ఏం కాదు, అది కూడా ఓపీవీ వెరైటీయే.
అవును అవునా,
ఆ ఓపీవీ వెరైటీస్ని రెండు మేలైన పేరెంట్స్ని క్రాస్ చేసి తీసుకొచ్చారు హైబ్రిడ్ అనేది.
ఓకే ఓకే.
ఓకే, ప్యాడీలో ఎంత ఎక్స్పీరియన్స్ సార్ మీకు? ప్యాడీ సీడ్లో ప్యాడీ సీడ్లో ఎంతవరకు బాగుంది ఎక్స్పీరియన్స్ మీకు?
ప్యాడీ బా మంచి వర్క్ జరుగుతుందండి మా దగ్గర.
మీకు అంటే ఇక్కడ కావేరీ గురించి కాదు, మీ మీ twenty years
last twenty ఇయర్స్లో నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ప్యాడీ మీద వర్క్ చేశాను.
సార్ ప్యాడీ మీదకి వచ్చే వరకు వచ్చారు మీరు. ఇప్పుడు మనకి కొత్త కొత్త ఇంప్రూవ్డ్ వెరైటీస్ వచ్చినాయి కదా సార్, చాలా రకాలు వచ్చినాయి కదా సార్. ఈ ఇంప్రూవ్డ్ వెరైటీలో వచ్చిన మనం తింటే న్యూట్రిషన్కి మీరు ఇంప్రూవ్ చేయకముందున్న పురాతన వెరైటీస్ ఉన్న న్యూట్రిషన్కి ఏమైనా తేడా ఉంటుందా?
న్యూట్రిషన్ ఎటువంటి తేడా జరగదండి. క్వాలిటీ ఏదైనా మారచ్చు.
ఓకే
క్వాలిటీ అంటే కుకింగ్ క్వాలిటీ క్యారెక్టర్స్ కొంచెం దుడ్డు బియ్యం లాగాని, కొంచెం సన్న బియ్యం అట్లా ఆ తేడానే ఉంటుంది.
ఓకే ఓకే
కానీ న్యూట్రిషన్ వైజ్ మాత్రం వన్ పర్సెంట్ కదా కదా వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా చేంజ్ అవ్వదు.
ఓకే సార్, ప్యాడీలో ఇప్పుడున్న లేటెస్ట్ వెరైటీస్లో మీకు మీకు అనుభవం వెరైటీ పేరు ఒకటి చెప్పండి.
ఇప్పుడు ఓపీ ఓపీవీ వెరైటీస్ ఉన్నాయి. మాది చిట్టి చిట్టి ముత్యాలు ఉన్నాయి, అది మన మన దగ్గరే ఉంది ఆ వెరైటీ.
ఒకటి ఒక చిట్టి ముత్యాలు ఉంది. ఓకే,
మా ఓపీవీ లీడింగ్ వెరైటీ అది, చింటూ అనే వెరైటీ దాని పేరు.
అవును అవును. దాని నుంచి ఇంప్రూవ్ చేసిన వెరైటీ ఏమన్నా ఉందా?
ఆ Chintu improved variety, improved variety
Chintu అనేది improve variety. Okay, చిట్టు ముత్యాల నుంచి చింటూ వచ్చి ఏం చేస్తారు సార్ ఇంప్రూవ్మెంట్ అంటే ఏం చేస్తారు?
ఇంప్రూవ్ చేసుకుంటా వచ్చాడు. ఇంప్రూవ్మెంట్ అంటే దానిలో కొన్ని తెగుళ్ళు తట్టుకునే విధంగా, కొన్ని డిసీజెస్ తట్టుకునే విధంగా, కొన్ని పెస్ట్ ప్రాబ్లమ్స్ తట్టుకునే విధంగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తారు.
ఏం చేస్తారు అది ఎట్లా చేస్తారంటారు అది?
ఏదైతే వెరైటీ తెగుళ్ళు తట్టుకుని నిలబడుతుందో దాంతో క్రాస్ చేస్తారు.
ఓకే ఓకే
దాన్ని క్రాస్ చేసినప్పుడు దానిలో తెగుళ్ళు అవి తట్టుకుని నిలబడే జీన్స్ దీనిలోకి పాస్ అవుతాయి.
ఓకే
పాస్ అయ్యి ఇప్పుడు ఈ వెరైటీ కూడా, ఇప్పుడు ఈ ఏదైతే మనం అనుకుంటున్నామో చింటూ, ఆ వెరైటీ కూడా రెసిస్టెన్స్ ఉంటుంది.
ఓకే
ఈ డిసీజెస్ నుంచి కానీ, పెస్ట్ ప్రాబ్లమ్స్ నుంచి కానీ, ఈ ఈ డిసీజ్ ప్రాబ్లమ్స్ అన్నీ రెసిస్టెన్స్ ఉంటుంది ఉంటుంది మనం చెప్పుకున్న చింటూ వెరైటీ
ఓకే. అంతేగాని ఆ చిట్టి ముత్యాల న్యూట్రిషన్ అంతా మళ్ళీ చింటులో కూడా వచ్చింది, వచ్చి ఏం ఏం ప్రాబ్లం రాదు.
సేమ్ ఉంటుంది, ఏ యాజ్ is వస్తుంది, ఏ తేడా ఏ తేడా జరగదు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక twenty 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 year more than twenty years experience కాబట్టి మీకు టెక్నికల్గా మళ్ళీ అకాడమికల్లీ మీరు అందులో క్వాలిఫైడ్ కాబట్టి ఆ క్వశ్చన్ మీరు గుచ్చి గుచ్చి అడగాల్సి వస్తారు.
అవును,
ఎందుకంటే మనకి మార్కెట్లో ఏంటంటే ఎవరికి నచ్చిన వాళ్ళు ఎవరు తోచిన వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు.
అంతే అంతే అంతే
అదేమవుతుందంటే ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇవ్వకపోయినా పర్లేదు, రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది మా మా రైతు నేస్తం యొక్క కాన్సెప్ట్ అండి.
రాకూడదు. కరెక్ట్,
కరెక్ట్ మనం చెప్పవచ్చు కానీ రాంగ్ ఇవ్వకూడదు అనమాట.
అవును.
ఆ ఉద్దేశంతో ఇలా ఉందంటే
Kaveri through Kaveri research integrative research centre దగ్గర నుంచి విత్ ఇన్ షార్ట్ టైంలోనే మనం మేలైన వంగడాలని తీసుకురావటానికి చాలా దోహదపడుతుందండి.
ఓకే ఓకే ఓకే
ఒక వన్ టు టూ ఇయర్స్లోనే మీరు చాలా ఇంప్రూవ్మెంట్స్ చూస్తారు. డిఫరెంట్ హైబ్రిడ్స్ విత్ డిఫరెంట్ జియోగ్రఫీస్లో గ్రో చేసే విధంగా మన దగ్గర ఇక్కడ తయారవుతున్నాయి కొత్త కొత్త హైబ్రిడ్ వెరైటీస్. ఇంత ఫాస్ట్గా ఇంక ఏ కంపెనీలో కూడాను డెవలప్ చేయడానికి అంత అంత టెక్నికల్ టీం ఉండదు, ఇంకో టెక్నికల్ ఎక్స్పర్టైజ్ ఉండదు. ఇక్కడ ఒకే అంబరిలా కింద ఒక త్రీ ఫోర్ డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్ చేస్తున్నాయి for faster development of new hybrids in all the crops.
Okay Kishore గారు, మనం ఏంటంటే ఒక వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం ఉద్దేశంతో టెక్నికల్గా ఇప్పటివరకు మేము చూసిన శాస్త్రవేత్తల్లో మీరు ఇప్పటివరకు కనిపించారు. ఇక మీ తర్వాత ఇంకా మరలా కనిపిస్తే మళ్ళీ వాళ్ళ దగ్గర కూడా కనుక్కొని ప్రజలకు తెలియజేద్దాము. రైతులకి మన ప్రజలకి మంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఉద్దేశంతో మీతో ఈ సబ్జెక్ట్ మాట్లాడడం జరిగిందండి. Thank you sir Kishore గారు, thank you sir, thank you very much, thank you thank you.
Thank you thank you thank you so much Prasad గారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.